ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అమ్మవారి ఆశీస్సులు అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఈ రోజుటి వీడియోలో అమ్మవారు అమ్మ ఆశీర్వాదం ద్వారా ఏం చెప్పబోతున్నారో తెలుసుకుందామండి. బిడ్డ, నువ్వు విపత్కర పరిస్థితుల్లో, దిక్కుతోచని పరిస్థితుల్లో పడబోతున్నావు. పరిస్థితులు చేజారిపోతున్నాయి తల్లి అంటూ అమ్మవారు ఏదో ఒక ప్రమాదాన్ని మనకు సూచిస్తూ హెచ్చరిస్తున్నారండి. అదేంటో అమ్మవారి మాటల్లోనే తెలుసుకుందామండి. మరి అమ్మవారి హెచ్చరిస్తున్న ఆ సూచనలను మరియు సందేశాలను మనం తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్కి సపోర్ట్ ఇస్తున్న మీ అందరికీ అమ్మవారి కృపా కటాక్షాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి అమ్మవారి సందేశం ఏమిటో తెలుసుకుందామండి. తల్లి, ఆపత్కర పరిస్థితుల్లో, విపత్కర పరిస్థితుల్లో చిక్కుకున్నాను తల్లి. దిక్కుతోచని అయోమయం స్థితిలో పడిపోయాను. అమ్మా, నేను ఏం చేయాలో తెలియడం లేదు. పరిస్థితులు చేజారిపోతున్నాయి అనిపిస్తుంది. అమ్మా, నువ్వే నాకు దిక్కు, నువ్వు తప్ప నన్ను ఎవ్వరూ కాపాడలేరు అని అడిగావు కదా తల్లి. బిడ్డ, భయపడకు, నేనున్నా తల్లి. నీ బాధలన్నిటికీ ఇప్పుడు నేను చెప్పబోయే ఒక చిన్న కథ వినమ్మా. అందులో నీకు పరిష్కారం దొరుకుతుంది. అందులో ఒక చక్కని ఒక అద్భుతమైనటువంటి ఒక పరిష్కారాన్ని ఇచ్చాను. అది ఏంటో చివరిదాకా చూడు తల్లి అంటున్నారండి మరి అమ్మవారు. అదేంటో అమ్మవారి మాటల్లోనే విందామండి. ఇప్పుడు నేను చెప్పబోయేది నిజంగా జరిగినటువంటి ఒక సంఘటన. నిజంగా అమ్మవారు చేసిన అద్భుతమే ఇదైతే. అమ్మవారు కాకపోతే ఇలాంటి అద్భుతాలను ఇంకెవరు చేయగలరు చెప్పండి. అమ్మవారే ఇలాంటి అద్భుతమైన లీలల గురించి మనం విని తెలుసుకుంటున్నామంటే నిజంగా మనం ఎంత అదృష్టవంతులమో కదా. ఎంత అదృష్టం చేస్తే తప్ప అమ్మవారి అద్భుతమైన లీలలు వినగలుగుతాం మనము. నేను ఈ ఈ మధ్యకాలంలో ఒక వీడియోలో ఒక నామం గురించి, మంత్రం గురించి చెప్పానండి. ఆ నామమే ఈరోజు నేను చెప్పబోయే కథలో ఒక అబ్బాయికి, అది చూపు లేని ఒక అబ్బాయికి అద్భుతాన్ని చేసిందండి. నిజంగా ఆ మంత్రం ఏంటో, ఆ నామం ఏంటో మీకు వీడియో చివరన చెప్తానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మరి ఇక కథ అంటే, రాము అనే ఒక కళ్ళు లేనటువంటి ఒక అబ్బాయి, చూపు లేనటువంటి ఒక అబ్బాయి ఉంటా ఉంటారండి. అతనికి చూపు లేకపోయినా కానీ అమ్మవారు అంటే చాలా ఇష్టం. అంతేకాకుండా అమ్మవారి భక్తుడు కూడా. ఆ అబ్బాయి ఎక్కడ అమ్మవారి పూజలు జరుగుతున్నా, అమ్మవారికి సంబంధించిన భజనలు కానీ ఇలాంటివి ఎక్కడ ఏవి జరిగినా కూడా వేరే వాళ్ళను అడిగి తెలుసుకొని మరీ వెళ్ళేవాడు. అంటే చూపు లేకపోయినా వినేవాడు. ఆ వినటంలోనే ఎంత పరవశం చెందేవాడో ఆ అబ్బాయి. ప్రతి శుక్రవారం మంగళవారం కూడా గుడికి వెళ్ళేవాడు. అతని అంధత్వం అతనికి ఎక్కడా అడ్డు కాలేదు. అతనికి ఎవరి సహాయం లేకపోయినా కూడా నాకు అమ్మవారే తోడుగా ఉన్నది అనే మనోధైర్యంతో ఎంత దూరమైనా వెళ్ళగలిగేవాడు ఆ అబ్బాయి. ఒకరోజు రాత్రి పడుకున్నప్పుడు అమ్మవారు కలలోకి వచ్చి, అబ్బాయి ఒక్కసారి నేను కొలువైన క్షేత్రానికి రానాయనా అంటూ అమ్మవారు పిలిచినట్లు ఆ అబ్బాయికి అనిపించిందండి. ఇక సాక్షాత్తు అమ్మవారే నన్ను ఆమె కొలువున్న క్షేత్రానికి రమ్మంటున్నారు అని ఆనందంతో స్నేహితులకు చెప్తాడు. ఏ ఇలా అమ్మవారు నన్ను తన కొలువున్న క్షేత్రానికి రమ్మని పిలిచిందిరా, వెళ్ళాలని ఉంది, మనమందరం కలిసి వెళ్దామా అంటూ ఫ్రెండ్స్ని అడుగుతాడు ఆ అబ్బాయి. అంటే ఫ్రెండ్స్ కూడా అంతా బ్లైండ్ వాళ్ళే, చూపు లేనటువంటి వాళ్ళే అతని ఫ్రెండ్స్ కూడా. వాళ్లకు కూడా చూపు లేదు. కానీ మనం అంత దూరం ఎలా వెళ్ళగలం, మనకు చూపు లేదు కదా అని అంటారు ఆ ఫ్రెండ్స్ అందరూ. అయితే ఈ అబ్బాయి మాత్రం ఏమాత్రం వెనక్కి తగ్గకపోగా ఎలాగైనా సరే అమ్మవారి క్షేత్రానికి వెళ్ళి అమ్మవారి పాదాలను తాకాలనే కోరిక పట్టుదల ఎక్కువైపోయాయి. లేదురా, ఆ అమ్మవారే మనకు దారి చూపిస్తుంది, మనం వెళ్తున్నాం అనగానే ఇక ఫ్రెండ్స్ అందరూ సరే అన్నారు. ఇక అందరూ చూపులేని వాళ్ళే కాబట్టి వాళ్ళ బ్లైండ్ సర్టిఫికేట్ అంటే చూపు లేదు అన్న సర్టిఫికేట్ అన్నీ తీసుకొని క్షేత్రానికి అయితే బయలుదేరారు. ఇక క్షే క్షేత్రంలోని అమ్మవారి దర్శనం కోసం చూపు లేని వాళ్లకు సెపరేట్గా ఒక క్యూ అయితే ఉంటుంది. అక్కడ గేటు దగ్గర బ్లైండ్ సర్టిఫికేట్ చూపిస్తే కానీ లోపలికి వదలరు.
అలాంటప్పుడు వీళ్ళు అందుకే ఆ సర్టిఫికేట్ అన్నీ రెడీ చేసి పెట్టుకుంటారు. అన్నీ సిద్ధం చేసుకుని బయలుదేరారు. ఇక క్షేత్రానికి వెళ్ళి వీళ్ళు వెళ్ళవలసిన గేటు దగ్గరకు ఈ అబ్బాయి అతని ఫ్రెండ్స్ వెళ్ళి సర్టిఫికేట్స్ చూపిస్తారు, చూపించారు. ఇక వాళ్ళు ఒకసారి వెరిఫికేషన్ చేసుకొని, అంటే వీళ్ళు నిజంగానే చూపు లేని వాళ్ళు
అన్నట్లు భావించి వాళ్ళను అమ్మవారి దర్శనం కోసం లోపలికైతే వదులుతారండి. దర్శనానికి లోపలికి పంపేస్తారు. వీళ్ళకేమో చూపు లేదు. అక్కడ అమ్మను కళ్ళతో కూడా వీళ్ళు చూడలేరు. మరి అమ్మవారు ఎలా ఉన్నదో కూడా వీళ్ళకు తెలియదు.
కానీ అమ్మవారి ఆలయంలో అందరూ కూడా జై మాతాజీకి జై, జై మాతాజీకి జై అని అయితే కొందరు, మరికొందరు జై భవానీ అని, మరికొందరు శ్రీ మాత్రే నమః అని అంటూ సందడిగా అందరూ కూడా కేకలు అరుపులు చేస్తున్నారు. మరి అంత సందడిగా హంగామాగా అంటే ఒక భక్తి లోకంలో ఉన్నట్టు ఉంది. అందరూ కూడా ఆనంద పరవశంతో ఉన్నారు. అలా సందడిగా అక్కడున్న భక్తుల అమ్మవారి పిలుపులతో అరుపులతో అమ్మని చూస్తూ వీళ్ళందరూ కూడా భక్తి పారవస్యంలో ఉన్నారండి. ఇక వీళ్లకు చూపు లేదు కాబట్టి అమ్మ దగ్గర ఉన్నవాళ్ళు ఈ చూపు లేని అబ్బాయి మిగతా వాళ్ళను కూడా చేయి పట్టుకొని తీసుకువెళ్ళి అమ్మవారి పాదాలకి ఒక్కొక్కరి చేత తాకి
ఇక ఈ అబ్బాయి రాము తన వంతు రాగానే తన చేతిలో ఉన్న సర్టిఫికేట్ని ఫ్రెండ్ చేతికి ఇచ్చి అమ్మ పాదాలను రెండు చేతులతో తనివి తీరా తాకుతూ కళ్ళకు అద్దుకుంటూ సంతోషపడిపోతున్నాడు. అమ్మ, ఎంత అదృష్టాన్ని కలిగించావు, నాకు నీ పాదాలను స్పర్శించే అదృష్టం నాకు కలిగించావు, చూపు లేకపోయినా అంటూ సంతోషపడుతున్నాడు. ఇక అంతా అయ్యాక బయటికి వచ్చేశారు. ఒక్కసారిగా రాముకి సర్టిఫికేట్ విషయం గుర్తు వచ్చింది. ఒరే, నా సర్టిఫికేట్ ఏదిరా, నీ చేతికే కదా ఇచ్చాను అని ఫ్రెండ్ని అడిగాడు.
అదేంట్రా, అమ్మవారి మందిరంలో నువ్వే కదా నా చేతిని కొడితే నీకే ఇచ్చానుగా అని ఫ్రెండ్ అంటాడు. అతన్ని మాటలకు గుండె జల్లుమంటుంది. మళ్ళీ సర్టిఫికేట్ చేయించాలంటే నానా తంటాలు పడాలి. అది కూడా తనకు కళ్ళు లేవు కాబట్టి వాళ్ళను వీళ్ళని బతిమాలుకోవాలి. మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు ఇంటికి వెళ్ళే దారిలో కూడా.
ఎక్కడికి వెళ్ళాలన్నా ఈ సర్టిఫికేట్ చాలా అవసరం. ఇప్పుడు నేనేం చేయాలి అని రాము మదనపడుతూ ఉంటాడు. తిరిగి ఇంటికే ఎలా వెళ్ళాలి అని భయపడుతూ ఉంటాడు. ఆ అబ్బాయికి మళ్ళీ లోపలికి రావాలంటే ఇక వెళ్ళలేడు. రాముకి కనిపించలేకపోయినా కానీ ఆ సర్టిఫికేటు అమ్మవారి మందిరంలోనే పడి ఉంది అని ఆ అబ్బాయికి మనసు చెప్తూనే ఉంటుంది. ఇక అక్కడే ఉన్నటువంటి గుడి మేనేజ్మెంట్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళాడు. ఆఫీస్కి వెళ్ళి, సార్ ఇలా మేము అమ్మవారి దర్శనానికి వచ్చాము, అమ్మవారి మందిరంలో నా బ్లైండ్ సర్టిఫికేట్ అన్నది పడిపోయింది, దయచేసి ఒక్కసారి వెతికించండి సార్, ఈ ఒక్క హెల్ప్ చేయండి సార్, ప్లీజ్ సార్ అంటూ రాము బతిమాలుకున్నాడు, రిక్వెస్ట్ చేసుకున్నాడు. ఇక అక్కడ ఉన్న ఆయనేమో సరే ఆగండి నేను మాట్లాడతాను అంటూ అక్కడ అమ్మవారి మందిరంలో ఉన్న వాళ్ళకి ఒక్కసారి ఫోన్ చేసి చెప్పాడు. గుడి లోపల మందిరంలో ఇలా ఒక అతని సర్టిఫికేట్ పడిపోయింది, ఒకసారి వెతకండి అంటూ. సరే ఇక పది నిమిషాల్లో ఆ వ్యక్తికి మళ్ళీ కాల్ వచ్చింది. అక్కడి నుంచి అమ్మవారి మందిరం నుంచి అంటే అక్కడ ఎటువంటి పేపర్లు కింద పడిలేవు, ఎలాంటి పేపర్లు కనబడడం లేదు అని చెప్పడంతో ఈ రాము ఉండి మళ్ళీ చెప్పాడు. మళ్ళీ రిక్వెస్ట్ చేశారు, sir sir please sir please sir, ఒక్కసారి ఒక్కసారి డస్ట్బిన్లో పడిపోయిందేమో ఒక్కసారి వెతకమనండి సార్, అక్కడ స్టాఫ్ ఎవరైనా ఊడుస్తూ తీసి డస్ట్బిన్లో వేశారేమో, నా మీద కొంచెం జాలి కరుణ చూపించి ఒక్కసారి ఇంకొకసారి కాల్ చేయండి సార్, ప్లీజ్ డస్ట్బిన్లో చూడమని చెప్పండి సార్ అంటూ రిక్వెస్ట్ చేసి బతిమాలుకున్నాడు ఆ అబ్బాయి. ఇక ఆయన సరే పాపం ఇతనికి చూపులు కూడా లేదు, లేని అబ్బాయి కదా, ఇంతలా రిక్వెస్ట్ చేసుకుంటున్నాడు సరేలే అనేసి మళ్ళీ ఇంకొకసారి అక్కడికి కాల్ చేసి ఒక్కసారి డస్ట్బిన్లు కూడా వెతికి చూడండి, ఈ అబ్బాయి ఏమో అక్కడే పడి ఉంటుంది అంటున్నాడు అని చెప్పి మళ్ళీ కాల్ చేయగానే మళ్ళీ ఆ వ్యక్తికి పది నిమిషాల్లో కాల్ వస్తుందండి. సార్ డస్ట్బిన్లో ఎలాంటి పేపర్ సర్టిఫికేట్ లాంటి పేపర్స్ ఏమీ లేవు అని వాళ్ళు చెప్పంగానే ఈ అబ్బాయికి ఇంకా ఏడుపు ఒకటే తక్కువ. అమ్మా ఏంటి ఇలా అయిపోయింది, నీ దర్శనానికి వస్తే ఇలా జరిగిందేంటి తల్లి అంటూ
బాధపడుతున్నాడు. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. అప్పుడు ఒక్కసారిగా సడన్గా గుర్తొచ్చి గుర్తొచ్చిందండి ఆ అబ్బాయికి ఒక అద్భుతమైన నామం
అయితే గుర్తొచ్చిందండి. నిజానికి అమ్మవారే అమ్మవారే అతనికి స్వయంగా ఆ సమయంలో ఆ నామాన్ని గుర్తు చేశారని చెప్పాలేమో. మరి విపత్కర పరిస్థితుల్లో వచ్చినప్పుడు, పరిస్థితులు చేజారిపోతున్నాయి అన్నప్పుడు, ఏమవుతుందో అన్న దిగులు కలిగినప్పుడు ఈ నామాన్ని స్మరిస్తే వెంటనే ఆ పరిస్థితి నుంచి బయటపడవచ్చు, పడవేస్తారండి ఆ అమ్మవారు, కాపాడగలుగుతారండి. మరి మన అమ్మవారు ఈ నామం ద్వారా ఆ నామమే ఆపద్బాంధవే నమః అనే ఈ నామం ఒక్కసారి గుర్తుకు రాగానే ఆ అబ్బాయికి అక్కడ పక్కనే కూర్చొని ఒక పది నిమిషాల్లో అలా కళ్ళు మూసుకొని కంటిన్యూస్గా ఓం ఆపద్బాంధవే నమః, ఓం ఆపద్బాంధవే నమః, ఓం ఆపద్బాంధవే నమః అనే ఈ నామాన్ని వదిలిపెట్టకుండా కంటిన్యూస్గా నామాన్ని స్మరిస్తూ జపిస్తూనే ఉన్నాడండి.
ఓం
ఇక పది నిమిషాలు కంటిన్యూస్గా అలా చేసి మళ్ళీ వెళ్ళాడు ఆఫీస్ రూమ్లోకి. సార్ అంటూ అక్కడ ఆఫీస్లో ఉన్నటువంటి వ్యక్తి ఇసుక్కుంటున్నాడు. ఏంటయ్యా లేదని ఎన్నిసార్లు చెప్పాలి నీకు, నువ్వు ఎక్కడ తగిలావయ్యా నాకు, నువ్వు ఎక్కడ పడేసుకున్నావో ఏమో, ఇక్కడ మాకు చాలా పనులున్నాయి, విసిగించకు అంటూ ఆయన విసుక్కుంటున్నాడు. ఆ అబ్బాయి ఏం చెయ్యాలో అర్థం కాక మళ్ళీ వెళ్ళాడు. మళ్ళీ పక్కకు వెళ్ళి మళ్ళీ ఇంకొక పది నిమిషాలు కళ్ళు మూసుకొని అలా కూర్చొని అమ్మా నువ్వే నాకు దిక్కు అంటూ మనసులో ఒక్కసారి అనుకుని ఓం ఆపద్బాంధవే నమః, ఓం ఆపద్బాంధవే నమః వదలలేదు, కంటిన్యూస్గా చేస్తున్నాడండి. మరి ఒక పది నిమిషాలు
చేస్తూనే ఉన్నాడు. మరి ఒక పది నిమిషాలు చేశాక ఆ నామస్మరణ చేసి చేసి మళ్ళీ వెళ్ళాడు. మళ్ళీ వెళ్ళి సార్ అన్నాడు. ఏంటయ్యా సార్, ఈ ఒక్కసారికి హెల్ప్ చేయండి సార్, ఈ ఒక్కసారికి కాల్ చేయండి సార్, ప్లీజ్ సార్, ఇదే లాస్ట్, ఇంక విసిగించను, దొరకలేకపోతే వెళ్ళిపోతాను సార్, ఈ ఒక్కసారికి సార్, బా అమ్మవారి దగ్గర ఉన్న డస్ట్బిన్లో లాస్ట్ సారిగా ఇంకొకసారి వెతకమని చెప్పండి సార్ అంటూ రిక్వెస్ట్ చేస్తున్నాడు. ఇక ఆ వ్యక్తికి కూడా పోనీ పాపం ఇంతగా బతిమలాడుకుంటున్నాడు కదా, నా వల్ల అవడం అంటే ఈ ఫోన్ కాల్ చేసి వాళ్ళకి చెప్పడం ఒకటే కదా, సరే ఈ ఒక్క హెల్ప్ చేస్తాను ఈ అబ్బాయికి
అంటే నిజానికి అమ్మవారు అతని మనసు కూడా మళ్ళీ మార్చారు చూసారా. ఇక్కడ అలా అబ్బాయి రిక్వెస్ట్ చేసుకోగానే మళ్ళీ కాల్ చేశాడు. అమ్మవారి ఆలయంలో ఆ వ్యక్తి
ఇంకొకసారి ఎక్కడో నీట్గా క్లియర్గా వెతకండి, ఈ అబ్బాయి ఏమో అమ్మవారి ఆలయంలోనే పడిపోయింది అంటున్నాడు, మరొక్కసారి డస్ట్బిన్లు మొత్తం వెతకండి అంటూ ఆయన ఆ వాళ్లకు కాల్ చేసి చెప్పంగానే సరే అని ఇంకా మళ్ళీ ఇంకొక పదిహేను ఇరవై నిమిషాల్లో మళ్ళీ కాల్ రిటర్న్ కాల్ వచ్చిందండి. సార్, ఆ సర్టిఫికేట్ దొరికింది సార్, కానీ ఇన్నిసార్లు వెతికినా కూడా లేని సర్టిఫికేట్ ఇప్పుడు విచిత్రంగా అద్భుతంగా ఎలా డస్ట్బిన్లో ఉందో మాకైతే అర్థం కావడం లేదు సార్ అని, కానీ ఆ సర్టిఫికేట్ అయితే ఉంది అంటూ వాళ్ళు ఒక్కసారి ఫోన్ చేయంగానే ఈ అబ్బాయికి ఇంకా ఎక్కడ లేని పట్టలేని ఆనందం, సంతోషం కలిగిందండి.
నిజంగానే అక్కడున్న మేనేజ్మెంట్ ఆఫీసులో ఉన్న వ్యక్తి కూడా ఒక్కసారి ఆశ్చర్యానికి లోనయ్యాడు. కాకపోతే ఆయనకి ఇలాంటి అద్భుతాలు ఏమీ కొత్త కాదు. ఎందుకంటే అమ్మవారి దగ్గరున్న ఆ వ్యక్తికి ఇలాంటి అనుభవాలు కోకొల్లలు జరిగి ఉంటాయి. కానీ మళ్ళీ ఇలా చూసేసరికి నిజంగా అమ్మవారు అందరి పట్ల తోడుగా ఉన్నదయ్యా అని అనుకుంటాడు. ఇక ఆ అబ్బాయి ఆనందానికి అయితే అవధులు లేవు, హద్దులు లేవు. ఆనందపడిపోతున్నాడు. అమ్మా తల్లి, నువ్వున్నావు తల్లి, నిజంగా నా పట్ల నువ్వున్నావు అంటూ ఆశ్చర్యపడిపోతున్నాడు, ఆనందపడిపోతున్నాడు, కృతజ్ఞతలు చెప్పేసుకుంటున్నాడు. నిజంగా ఎంతటి గొప్ప అద్భుతం అని చెప్పాలి కదా. ఇదైతే ముందుకు నడిపించేది అమ్మవారే, దారి చూపించేది కూడా అమ్మవారినే. మనం అనుకున్న పని జరిగితే అమ్మవారు ఉన్నట్లు, ఆ పని జరగకపోతే అమ్మ లేనట్లు కాదండి. ఎప్పుడూ పనితో అమ్మని ముడిపెట్టకండి. మనకు ఏది ముఖ్యమో, ఏ పని ముఖ్యమో మనకంటే అమ్మకే ఎక్కువగా తెలుసండి. అంటే సమయం ప్రకారం, పరిస్థితుల ప్రకారం అన్నీ ఆ అమ్మవారే మనకు సమకూరుస్తారు, నెరవేరుస్తారు. ఎవరికైనా మీలో కూడా ఇలాంటి పరిస్థితి పరిస్థితులు చేజారిపోతున్నాయి అన్నప్పుడు, విపత్కర పరిస్థితుల్లోనూ ఏం చేయాలో అర్థం కాక అయోమయంలో ఉన్నప్పుడు ఒక్కసారి ఓం ఆపద్బాంధవే నమః అంటూ ఇలా కంటిన్యూస్గా ఆ నామస్మరణ చేస్తూనే ఉండండి. నిజంగానే అమ్మ అద్భుతాన్ని చూపిస్తారు ప్రతి ఒక్కరి జీవితంలో కూడా. ఈ మరి ఈ రోజుటి వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరి ఒక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతటి వరకు మన ఆశీర్వాదం ఛానల్. ఓం.